Bigg బాస్కు కాస్త కొత్త వెలుగు. ఒక మంచి హోస్ట్ ఉంటే ఎంత చెత్త టీవీ షో అయినా కొంత కళ సంతరించుకుంటుంది. మరి పర్టికులర్గా రియాలిటీ షోలు, అవి బిగ్ బాస్ వంటి షోలు ఎందుకు చెప్పుకోవడం అంటే, వారం రోజుల పాటు తెలుగు ప్రేక్షకులను చావగొట్టి చెవులు మూయించిన తెలుగు బిగ్ బాస్లో మళ్ళీ ఒకేసారి కాస్త వెలుగు, కాస్త బాగుంది అనే ఫీలింగ్. దానికి కారణం జూనియర్ ఎక్సలెంట్. మొదటి రోజు తన ప్రతిభతోనే మెప్పించి మంచి హైప్ ఇచ్చిన జూనియర్ మొదటి వారాంతం భేటీలో మళ్లీ ఇరగదీశాడు. వినోదకళ ఏమాత్రం కనిపించని ఆ షోలో ఓ కొత్త జోష్ నింపాడు. ఈ వారం రోజుల అమృతాంజన్ షో కాస్త ఈ ఒక్కరోజు అమృత షో అయిపోయింది. ఎందుకు? కేవలం జూనియర్ తను హౌస్ మేట్స్తో ఇంటరాక్ట్ అయిన తీరు గాని, ఎలిమినేషన్ ప్రాసెస్ చేసిన తీరు గాని బాగానే అనిపించింది. ప్రత్యేకించి చేదు లడ్డూల ఎపిసోడ్ బాగా వర్కౌట్ అయింది. పాపం జ్యోతి ఐదుగురు చేదు లడ్డూల్ని ఆమె నోట్లో కుక్కారు. సరే, అదలా ఉంచితే మధుప్రియ తన ఏడుపునకు కారణం వివరించిన తీరు కూడా బాగానే ఉంది. అన్నింటికీ మించి కత్తి కార్తీక్ సింగర్ కల్పనకు చేదు లడ్డు ఎందుకు ఇస్తున్నాడో చెప్పిన తీరు బాగున్నాయి. అన్నింటికీ మించి కత్తి కార్తీక సింగర్ కల్పనకు చేదు లడ్డు ఎందుకు ఇస్తున్నదో చెప్పిన తీరు బాగున్నాయి. ఇవన్నీ స్క్రిప్ట్ కాదు, స్పాంటేనియస్. ఈ ఎపిసోడ్లో కూడా డేభ్య మొహాలేసుకుని ఏ ఎమోషన్స్ లేకుండా ఉన్నది మగ పార్టిసిపెంట్సే. చివరకు మహేష్ కత్తిని ఎలిమినేట్ చేస్తున్నట్లు ఓ డ్రామా క్రియేట్ చేసిన ఎపిసోడ్లోనూ ముమైత్ ఖాన్ ఆకట్టుకున్నది తప్ప మగదేభ్యాలకు అదీ చేతకాలేదు. కానీ జూనియర్ ఈ ఎపిసోడ్ అదరగొట్టాడు. ఎలిమినేషన్ ఎపిసోడ్ కూడా ఉంటుందని చెప్పి జ్యోతి, హరితేజ, మహేష్ కత్తిలను సస్పెన్స్లో పెట్టారు. కనీసం ఎలిమినేషన్ ప్రక్రియ పూర్తయ్యాకైనా కనీసం కాస్త రంజింపచేసే ట్విస్టులు, టాస్కులు ఉంటే కథ రసకందాయంలో పడుతుంది. లేకపోతే మళ్ళీ అమృతాంజన్ జిందాబాద్.